ఈరోజు దేవుని మాట 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 49వ వచనము 2వ లైన్. నా మీదకి లేచిన వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఏ పరిస్థితి అయితే నీకు భారంగా, బాధగా, నీకు వేదనగా, కన్నీటి పర్యంతం అవుతుందో దేవుడేమంటున్నాడు? ఆ సమస్యను క్రింద పెట్టి నిన్ను హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడంట. హెచ్చించే దేవుడుగా ఉంటాను అని ఆయన చెప్తున్నాడు. నా మీదకి లేచిన వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. ఆయన మనల్ని హెచ్చించే దేవుడు. ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచేవారిని, ఆయన ప్రేమించేవారిని ఆయన ఎప్పుడూ హెచ్చించే దేవుడే. మరి ఎవరైతే నిన్ను బాధ పెడుతూ, వారి యొక్క మాటల చేత, వారి క్రియల చేత నిన్ను ఇబ్బంది పెడుతూ నిన్ను ఎంతగానో నీరసింపజేస్తున్నారో దేవుడు ఏం చెప్తున్నాడు? వారికంటే ఎత్తుగా నిన్ను హెచ్చించే దేవుడు. మనం నమ్మాలి. ఇక్కడ భక్తుడు నమ్ముతున్నాడు, నీవు నన్ను హెచ్చించుదువు. మరి మనం కూడా హెచ్చించే దేవుని వైపు చూస్తే మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ 50 వచనం, అందువలన యెహోవా అన్ని జనులలో నేను నిన్ను ఘనపరచెదను, నా నామకీర్తన గానం చేసేదను. దేవుడు చేసే కార్యాలను బట్టి మనం ఏం చేయాలి? ఆయన ఘనపరచాలి. అన్ని జనులు అంటే ఏంటి? దేవుని యొక్క శక్తి తెలియని వారు, దేవుని యొక్క బలం తెలియని వారు. మరి వాక్యం వింటున్న నీకు దేవుని యొక్క శక్తి తెలుసు కాబట్టి ఆయన వాక్యాన్ని దేవుడు వినిపింపజేస్తున్నాడు. మరి మనం ఏం చేయాలి? ఆయన ఘనపరచాలి, ఆయన నామకీర్తన గానం చేయాలి. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయవాడు. ఆయన రక్షణ అనే కవచాన్ని ధరింపజేస్తాడు. అలాగే ఏ సమస్య అయితే నిన్ను ఇబ్బంది పెడుతుందో, ఏ సమస్య అయితే నిన్ను బాధిస్తుందో, ఏ సమస్య అయితే నిన్ను కృషింపజేస్తుందో ఆ సమస్యను తొలగించి ఆ నీ యొక్క స్థితి ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి కన్నా ఎక్కువగా నిన్ను హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా. తండ్రి నాయన, నువ్వు స్పష్టంగా మాట్లాడవు ప్రభా, హెచ్చించే దేవుడు అయ్యా. నిన్ను ఘనపరిచిన వారిని, నీ నామ కీర్తన చేసేవారిని విడిచిపెట్టకుండా హెచ్చించే దేవుడు ఉన్నావయ్యా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని హెచ్చించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి వారిని నామాన్ని కీర్తించలాగిన, ఘనపరచలాగిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించమని మా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.